హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మళ్ళీ మరో వీడియోతో మేము ముందుకు వచ్చేసిన. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లు ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూ ఉండండి. మాకు అసలు అయితే వర్షం అయితే రెండు రోజుల నుంచి అసలు కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా, అలానే పెద్ద వర్షము కాదు చిన్న వర్షము కాదు, మధ్యలో మీడియంలో పడుతుంది. నిన్న రాత్రి అయితే చాలా వర్షం పడ్డదండి. వర్షం పడితే మా ఇంటి పరిస్థితి మీకు చూపిస్తాను, చూసారా ఇలా ఉంది. మాది డౌన్ అయిపోయిందండి. వర్షం వాటర్ అంతా వచ్చేసి మా ఇంట్లో చేరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మాదైతే డౌన్ అయిపోయింది బాగా. అంతే రోడ్డుకును ఇంటి సమానంగా ఉంది. డౌన్ అయిపోవడం వల్ల ఫుల్ వర్షం పడితే, పెద్ద వర్షం పడింది అనుకోండి, వాటర్ వచ్చేసి మొత్తం ఇంట్లోకి వచ్చేసింది. మొన్న అలానే వచ్చేసింది. నిన్న నైట్ కూడా వర్షం పడి వచ్చేస్తే ఇంకా అది ఇసుకతో గట్టులా కట్టాము. గట్టులా కడితే అటు వెళ్ళిపోతుంది డౌన్కి. ఇంక ఇది ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు. ఏదో ఒకటి చేయాలండి. ఇలా వస్తే డైలీ కష్టం కదా. పక్కనైతే మనం చూసుకుంటాం కానీ నైట్ అయితే మనం చూడం కదా. ఏ టైంలో ఏ వర్షం పడుతుందో తెలియదు కాబట్టి ఇంకా వాటర్ రాకుండా దీనికైతే ఏదో ఒకటి చేయాలి. చూద్దాం, ఆలోచిస్తున్నాం ఏం చేయాలనేసి. ఇప్పుడైతే ఏం చేయలేం కదా కాబట్టి ఇంకేదో బ్రిక్స్ వర్క్తో చేయాలి ఏదో ఒకటి. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సైడ్ వర్షం పడుతుందా లేదా? మాకైతే వర్షం బాగా పడుతుంది. టైం వచ్చేసి ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది కానీ వర్షం అయితే తగ్గలేదు. పొద్దు నుంచి పడుతూనే ఉంది. నైట్ కూడా బాగా పడింది. మా మొక్కలైతే హ్యాపీ. కానీ నాకు నిన్న అటు సైడ్ అంతేమో మొక్కలు మట్టి వేసేసి ఎర్ర మట్టి వేసేసి ఉడిసానండి. గుత్తు గులాబీ మొక్కలు మన పుట్టాయి కదా, మొలకలు వచ్చాయి. ఉడిస్తే మొన్న మొత్తం ఇటే వచ్చేసింది లోపలికి. నేను నైట్ అంతా తుడుచుకున్నాను. అసలు నాకు మొక్కల మీద ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అసలు మొక్కలంటే చాలా ఇష్టం, కానీ ఏం చేస్తామండి, సహకరించట్లే వాతావరణం మనకి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.